ఈరోజు దుర్గాదేవితో పాటు మా గ్రామ దేవతలకి కూడా నైవేద్యం పంపించాము. తాలింపులో కొంచెం ఇంగువ, కొద్దిగా బెల్లము వేస్తే చాలా బాగుంటుందండి. వండుకున్న అన్నములో ఉడికించిన చింతపండు గుజ్జు, తాలింపుతో పాటు కొద్దిగా ఆవపిండి జల్లితే చాలా బాగుంటుందండి. గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్టే వస్తుందండి. అమ్మవారికి పులిహోర చాలా ఇష్టము, అందుకని పులిహోర కూడా చేశాము. పులిహోరతో పాటు మిరియాలు, బెల్లం పొడి వేసి పానకం కూడా చేశామండి. మిరియాల పొడి, తురిమిన బెల్లము, కావలసినన్ని నీళ్లు పోసి బాగా కలిపేసి వడపోస్తే పానకం రెడీ అవుతుందండి. అమ్మవారికి మిరియాలతో చేసిన బెల్లం పానకం చాలా ఇష్టమండి, అందుకని బెల్లం పానకం చేశాము. కట్టె పొంగలి, పులిహోర, బెల్లం పానకంతో పాటు అమ్మవారికి ఇష్టమైన చలివిడి కూడా చేశామండి. చలివిడి కోసం బియ్యం నానబెట్టి, నానిన తర్వాత శుభ్రంగా కడిగి నీళ్లన్నీ తీసేసి బియ్యం ఆరబెట్టాలి. ఆరిన బియ్యం మిక్సీలో మెత్తగా పిండి చేసుకుని తగినంత బెల్లం వేసి ముద్దలాగా కలుపుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన చలివిడి రెడీ అవుతుందండి. నానబెట్టిన పెసరపప్పు నీళ్లు తీసి చలివిడి మీద వేస్తే వడపప్పు కూడా రెడీ అండి.